బతుకుతున్నామో, ఇది మంచి మీకు అవకాశం. దాంట్లో ఇచ్చేటప్పుడు కూడా మరి 5% ఎక్కువ తీసుకోవాలి. పెద్దగా ఉంటే, చిన్నగా ఉంటే 10% ఎక్కువ తీసుకోవాలి. చిన్న వేయద్దు, దయచేసి చిన్న వేయద్దు. చిన్న వేస్తే కలెక్టర్ గారికి చెప్పండి, అవి రిజెక్ట్ చేశారు. ఈ సైజులో ఉండాలి అంటే అవి తొందరగా, అంటే మోర్టాలిటీ చనిపోకుండా ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా వేయాలని. 7-8 మంత్స్లో ఓ 20-30% చనిపోయినా ఓ 75 కిలోలు వస్తాయి. 75 కిలోలు కిలోకు 90 నుంచి 100 రూపాయలు ఉన్నాయి. మరి 75,000, 50,000, 60,000 వస్తాయి. అది మంచి సోర్సెస్, అన్నిటికంటే మంచిది. కాబట్టి దయచేసి నాయకులు కానీ, సంఘ నాయకులు కానీ, ఆఫీసర్లు కానీ వాళ్ళ జీవితాలను మీ పైన పెట్టాలి. మీ నిర్లక్ష్యంతో చిన్న చిన్న తప్పులు అయితే గంగలిపోదు, కానీ మీ నిర్లక్ష్యంతో మరి ఇంత మంచి స్కీమ్స్, వాళ్ళకు మంచి స్కీమ్స్ అంతటి మన దగ్గర చెరువులు కూడా నిజామాబాద్ డిస్టిక్ ఉన్నాం మనం. 4 కోట్ల చేపలు వేస్తామంట. 4 కోట్ల 3 కోట్లు బతికినా 3 కోట్లు ఇంటూ 20,000, 30,000 టన్నులు, 3 కోట్లు. మనం ఏం చేస్తే 3 కోట్లు వస్తాయి? మనం దానేస్తలేం, ఏం వేస్తలేం, ఊపిరిని పట్టుకునేది. ఇప్పుడు అన్నిటికంటే అల్క పని ఉన్నది కాబట్టి కనీసం గదాన్ని మంచిగా చూసుకోవాలని మళ్ళీ ఒకసారి అధికారులు నిర్లక్ష్యం చేయొద్దని, ప్రజలు కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తాం.